ఒక ఒక జాతీయం మంచి మాట. రామాయణంలో పిడకల వేట, రామాయణంలో పిడకల వేట అంటారు. పిడకల వేట ఏమిటండి? రామాయణంలో ఎక్కడ పిడకల వేట గురించి ప్రస్తావన లేదు. దీనికి కొంచెం చాలా రకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి. కానీ ఒకటి గంభీరంగా చెప్పుకోదగింది ఒకటి ఉంది, సరదాగా చెప్పుకునేది కూడా ఒకటి ఉంది. ముందు సరదాగా చెప్పుకునేది ఏమిటంటే, రామాయణం పురాణం చెబుతున్నారు ఎవరో మల్లాది వారు, శ్రీభాష్యం వారు, ఎంతమంది చెప్పారు పూర్వం పెద్దవాళ్ళు ఎవరో చెబుతున్నారు. చాలామంది కూర్చొని వింటున్నారు. సాయంత్రం సాధారణంగా ఈ పురాణాలు మూడు గంటలకు మొదలుపెట్టేవారు. మొదలుపెట్టి ఐదు ఐదున్నరకు ఆపేసేవారు. ఎందుకంటే మరి సంధ్యావందనాలు చేసుకుందుకు వెళ్ళిపోవాలి, నీళ్లు తెచ్చుకోవాలి, ఆడాళ్ళు వంట వండుకోవాలి. ఇక మరి ఆరింటి వరకు ఏడు పైగా దీపాలు ఉండవు. ఆ రోజుల్లో విద్యుత్తు లేదు. ఈ ఈ విద్వత్తే చెప్పేవాడు విద్వత్తే దీపం, విద్యుత్ దీపాలు లేవు, విద్వత్ దీపాలు తప్ప. అందుకని ఏదో ఆముదం దీపం కష్టం, ఇవన్నీ మైకులు లేవు. అందుకని అలా ఐదింటికి మూసేసావు. ఆ స్థితిలో కొంచెం కాస్త మబ్బు పట్టింది. ఏ నాలుగున్నర సమయంలో ఒక మబ్బు పట్టింది. ఈ కూర్చుని వింటున్న వాళ్ళు కొంతమంది, చాలామంది మనకు పురాణాలు వినేవాళ్ళు పూర్వమే కాదు ఇప్పుడు కూడా పురాణం దగ్గరికి వచ్చేసరికి ఎలా ఉంటారంటే, వింటే పుణ్యం అమ్మ, కాస్త నాలుగు మంచి మాటలు అమ్మ వింటే అని కొంతమంది వింటారు. కొంతమంది మంచి రక్తి కట్టేలా చెబుతున్నారు, బాగా చెబుతున్నారు, కాస్త మనస్సు ఎక్కడికో వెళ్ళిపోతుంది అన్నట్టుగా వింటారు. ఈ రెండూ కూడా తప్పే, పూర్తిగా దోషమని కాదు కానీ సరైన విధానాలు కావు. వింటే పుణ్యం, వింటే పుణ్యం ఏంటంటే విన్నదాన్ని అన్వయం చేసుకోవాలి, ఆచరణలో పెట్టాలి, అప్పుడు మనం బాగుపడతాం. అది మానేసి వింటే పుణ్యం అంటే కార్తీక పురాణం ప్రతి కార్తీక మాసంలోనూ వింటారు, మనుషులేం మారరు, అవే పాపాలు చేస్తూనే ఉంటారు. పైగా దీనివల్ల ఏం పొందుతున్నారంటే ఎన్ని పాపాలు చేసినా దీపం పెడితే చాలటైనా ఒక అజ్ఞానంలో ఉన్నారు. అలా ఎక్కడా లేదు. అభుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి, చేసిన పాపకర్మ ఏది కూడా కోటి కల్పాలైనా కోటి జన్మలెత్తినా అనుభవిస్తేనే పోతుంది. దీపాలు పెడితే పాపాలు పోవు. దీపం పెట్టిన పుణ్యం వేరే, పాపం అనుభవించాల్సిన పాపం వేరే. ఇలాంటి స్థితిలో ఒక ముసలావిడ పురాణం బాగా ఆసక్తిగా జరుగుతుంటే రక్తి కట్టడం కూడా బాగానే ఉంటుంది, కానీ ఆ రక్తి ద్వారా ఆగి మరో లోకంలోకి తీసుకెళ్ళడం, మరో లోకంలోకి తీసుకెళ్ళడానికి మత్తుబిళ్ళ చాలు, ఉపన్యాసం అక్కర్లా. మనని చైతన్యవంతుల్ని చేయాలి, పురాణమైనా ప్రసంగమైనా ప్రవచనమైనా ఏదైనా. అది మన జీవితాన్ని మనం ధైర్యంగా ఎదిరించగల శక్తినివ్వాలి. భగవద్భక్తి ధైర్యాన్ని పెంచాలి. పిచ్చి నమ్మకాలు నేను భయాన్ని పెంచితే ఎలాగా? ఆ చైతన్యం మనం పొందాలి. కానీ మరో లోకంలోకి వెళ్ళడం కోసం ఉపన్యాసం వినడం ఏంటండి? రకరకాల పదార్థాలు సేవిస్తే మరో లోకంలోనే ఉంటాం, కిందకి రాము కూడాను, దానికి అక్కర్లేదు. ఈ రెండు కంటే చైతన్యవంత కాకపోతే ఎలా ఉంటుందో, ముసలావిడ ఉందిట, ఇంటి దగ్గర పిడకల గోడకి ఎండేసి వచ్చింది. అందుకని పిడకల పిడకల శాస్త్రి గారు వదలట్లేదు, వదలకపోతే ఇప్పుడు పోవచ్చుగా. అది అది మళ్ళీ ఓ నమ్మకం. అయి స్వస్తి అంటే కానీ వెళ్ళకూడదు. అలా పురాణం మధ్యలో పెడితే కీడు జరుగుతుంది. ఇది మనకి నమ్మకాలు ఎక్కువ, ఈ దేశంలో సెంటిమెంట్లు ఎక్కువ, శాస్త్రజ్ఞానం తక్కువ. మధ్యలో వెళ్ళడం ఉండడం అది సమస్య కాదండి. అటువంటివి ఎందుకు చెబుతారంటే మీరు పూర్తిగా వినడం కోసం చెబుతారు. అందుకని వెడితే ఏమి జరగదు, జరిగితే జ్వరం వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వెళ్ళిపోవచ్చు కావాలంటే, దానికి ఏముంది, బలవంతంగా ఉంటామా? అందుకని ఏం చేస్తున్నాం, బలవంతంగా ఉంటున్నాం. అయిపోయాక అయిపోయి అయిపోతే బాగుంటుంది. ఏమిటో ఈయన ఊరికే సాగదీస్తారు, ఊరికే అవగొట్టకుండా. ఈ పాటికి వాళ్ళని చంపేయద్దు, ఈవిడితే చంపేసేదే.
ఇలా మాట్లాడి మాట్లాడతారు. అందుకని పిడకలు ఎండబెట్టాం, పిడకలు ఎండబెట్టాం, వాన వచ్చారు, ఈయనేమో వదలట్లే, పిడకలు ఎండబెట్టే పక్కావిడేమో చాలా ఆసక్తిగా వింటుంటే ఒక్క దెబ్బ కొట్టి, ఏమిటి సంత పిడకల వేట రామాయణంలో వినకుండా ఊరికేను, పిడకలు కావాలంటే పో ఇంటికి, ఇక్కడ కూర్చుని వస్తాను, నన్ను విన్నయ్యవు. ఈ ఉపన్యాసాల్లో కొంతమంది అంతే, వాళ్ళు ఎందుకు వస్తారో తెలియదు కానండి, వాళ్ళు వినరు, ఎదుటివాడిని విన్నవరు. కాస్త కొద్దో గొప్ప తెలుసుంటుంది ఇందులో విషయం. ఇక వాళ్ళు ఎలా బాధపడి లోపల గుబులు ఏమిటి అంటే, ఆ చెప్పే ఆయన చెబుతుంటే ఈయన ఈవిడ నేను ఈవిడ నేను కలిసి వచ్చాం, ఇప్పుడు నాకంటే ఆయన పండితులని ఈవిడ అనుకుంటుందేమో అని ఈయన వెంటనే అది తప్పు, ఇది తప్పు, అది కుదరదు, ఇలా చెప్తే ఇవన్నీ ఓ గొణుగుతూ ఉంటాడు పక్క నుంచి. ఎందుకు ఈ సోది, అంత ఇష్టం లేకపోతే మానేరాదే. ఇప్పుడు ఎక్కడ భార్య తనకంటే ఆయన పండితులు అనుకుంటుందేమో నీ భర్తకో లేకపోతే ఈ స్నేహితురాలు కూడా వచ్చిన వాళ్ళు ఎవరు, ఆవిడకో బెంగ. అందుకని ఓ చెవిలో పోరెట్టేస్తూ ఉంటారు ఇలాగ, అలా కాదు కానీ ఇలా కాదు కానీ అంటూ వేరే విషయాలు మాట్లాడడం, ఇందులోనే తప్పులు పట్టడం. అసలు ముందు విన్నెవరు? తప్పులు చర్చించేది ఎప్పుడండి? టీవీలో ఓ మంచి కార్యక్రమం చూస్తున్నాం, ముందు చూడాలి, అరగంట చూడాలి, మాట్లాడకూడదు. వాళ్ళు చూపించేదే అరగంట, ప్రకటనలు పోను వేసేది ఇరవై రెండు నిమిషాలు. అనుభవమే చెబుతున్నాను, ఇరవై రెండు నిమిషాలు. ఇరవై రెండు నిమిషాలు మనం మాట్లాడే పని ఏమిటండి అసలు? శుభ్రంగా వినాలి. అయిపోయాక ఒక కాఫీ కప్పు దగ్గర పెట్టుకుని చర్చించుకోండి కాసేపు, మంచి చెడ్డ. ఇక వినాలంటే వినండి, లేకపోతే మానేయండి, ఇలా ఉండాలి. అందుకని ఒళ్ళు మన ఊరుకో పిడకల వేట. అలాగే దీని గంభీరమైన సమాధానం ఏమిటంటే, ఒక మామూలుగా పెద్దలు చెప్పేది, రామాయణంలో ఒక చోట త్రిపిటకాహ అని ఒకటి ఉంది. ఈ పిటకం అనేది బౌద్ధ మతానికి సంబంధించిన గ్రంథం. వాళ్ళ గ్రంథాలను కొన్నింటి పిటకములు అంటాం. త్రిపిటకాహ అక్కడ దాని అర్థం వేరే. బౌద్ధ మతానికి రామాయణం సంబంధం ఉంది. రామాయణం తర్వాత ఎప్పుడూ వచ్చింది బౌద్ధ మతం, క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం. రామాయణం కొన్ని వేల ఏళ్ల క్రితం. కానీ ఆ త్రిపిటకాహ ఉండడం వల్ల కొంతమంది ఈ పరిశోధనలు కొంచెం పీకానాం లాగానాం వాళ్ళు కొంతమంది ఉంటారు. రామాయణం బౌద్ధం బౌద్ధం తర్వాత వచ్చింది, బౌద్ధాన్ని ఎదిరించడం కోసం రాశారు, రామాయణం అసలు జరగలేదు, కల్పిత గ్రంథం, ఈ పిచ్చి మాటలు మాట్లాడే గ్యాంగ్ కొంతమంది ఉంటారు. వీళ్ళు అదిగో త్రిపిటకాహ అని ఉంది, పిటకాలు బౌద్ధమత గ్రంథాలు, అది రామాయణంలో ఎందుకు ఉంటాయి, అందువల్ల రామాయణం బౌద్ధ మతం తర్వాత జరిగిందని పిచ్చివాదాలు చేసేవాళ్ళు ఉంటారు. ఇది ఈ పిటకాల అప్పుడు ఈ పిటకాలు ఎక్కడున్నాయి, పిటకాలు ఎక్కడున్నాయని వెతకడం మొదలెట్టారు. దాంతో పిటకాల వేట పిటకాల వేటే క్రమంగా పలుకుబళ్ళు పిడకల వేట అయింది అని ఒక మాట. అంటే రకరకాలుగా జాతీయాలు మారిపోతూ ఉంటాయి. మనమేమో కాస్త గ్రహించుకుని దాని నుంచి గ్రహించవలసిన సారాన్ని గ్రహించాలి. అందుకే ఎప్పుడు పురాణాల విషయంలో నాది ఒక్కటే సలహా, పెద్దవాళ్ళు చెప్పిన మాటైనా అదే మహాత్మా గాంధీ గారు చెప్పాడు అన్నమాట. ఏమిటంటే పురాణాలు మనం వింటున్నాము అంటే ఎప్పుడైనా కావ్యాలు విన్నా అందులో ఇప్పుడు ఉపయోగించే అంశం ఏదో తీసుకుని దాన్ని ఆచరించు, అది ఉపయోగపడదు, చెడ్డది అంటే వదిలేసి. అంతేగాని అది జరిగిందా, ఎక్కడ జరిగింది, ఇది ఎలా ఎందుకు జరిగింది, ఎలా ఎందుకు జరగలేదు అని చర్చించొద్దు. ఎందుకంటే అది మనం తేల్చగలిగే విషయం కాదు. అవి జరిగిన కొన్ని వేల ఏళ్ల తర్వాత మనం బతుకుతున్నాం. ఈ దృష్టితో వాటిని ఆలోచిస్తే ఒక్క ఒక్క ముక్క అర్థం కాదు. జరిగినా జరగకపోయినా ఏదైనా దాని నుంచి మనం గ్రహించవలసింది ఏదో గ్రహిస్తే సరిపోయిందిగా. తండ్రి సంపాదించి ఆస్తి ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు, అక్రమమా సక్రమమా, ఈయన ఆలోచించారని శుభ్రంగా నొక్కేశారు మొత్తం ఇచ్చిన ఆస్తులు నేను ఏం ఆలోచించలేదుగా. మరి పురాణాలన్నీ మనకు ఆస్తులు, ఆలోచించడం ఎందుకంటే దాని గురించి వాటిని అనుసరిస్తే పోయేదానికి.
మనం అనుసరిద్దాం హాయిగా, అందులో మంచి విషయాలన్నీ నేర్చుకుని మనం జీవితాన్ని బాగు చేసుకుందాం. ఒకవేళ ఏమైనా పోనీ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, వదిలేద్దాం ఆ విషయాన్ని, మనకెందుకది ఇప్పుడు చర్చించేసేదేమిటి? ఈ అభిప్రాయంతో ఉంటే జాతి బాగుపడ్డానికి పురాణాలను మించినటువంటి సాధనం లేదు.